సత్తెనపల్లిలోని రాఘవేంద్ర బాలకుటీర్ విద్యార్థులు ఉడత భక్తిగా వరద బాధితులకు సహాయం పడుతున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల దాటికి ముంచెత్తిన వరదల కారణంగా విజయవాడ ప్రజలు ఇబ్బందులు పాలైన విషయం విదితమే. వరద బాధితుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటుగా పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి తమ ఔదార్యాన్ని చాటుకున్నాయి. ఈ నేపథ్యంలోనే రాఘవేంద్ర బాలకుటీర్ చిన్నారులు తాము దాచుకున్న కిడ్డీ బ్యాంక్ డబ్బులు సైతం ఇచ్చేందుకు ముందుకొచ్చారు. కొందరు విద్యార్థులు బాధితుల కోసం విరాళాలు సేకరించారు. మొత్తం సుమారు లక్ష రూపాయల వరకు సమకూరాయి. ఈ నగదుతో వారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ద్వారా నిత్యావసర వస్తువుల్ని కొనుగోలు చేసి వాటిని ముంపుకు గురైన లంక గ్రామంలో పంపిణీ చేయనున్నట్లు రాఘవేంద్ర బాలకుటీర్ డైరెక్టర్ వెలుగురు సుబ్బరాయుడు, ప్రిన్సిపల్ గీతాంజలి rakee media ప్రతినిధి చెన్నకేశవకు తెలిపారు.
నేను శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్ స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను కూడా ఆరు వందల ఇరవై రూపాయలు చందా కలెక్ట్ చేశాను. అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపాల్ మేడం గారికి ధన్యవాదాలు.
రాఘవేంద్ర బాల కుటీర్లో పదవ తరగతి చదువుతున్నాను. గత కొన్ని రోజుల గత కొన్ని రోజుల క్రితం విజయవాడ పరిసర గ్రామాల్లో తీవ్రంగా వర్ష వర్షాలు వచ్చాయి. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం తెలిసిన నాకు చాలా బాధ కలి చాలా బాధ కలిగింది. నేను మా పాఠశాల తరపున సహాయము చేయాలని నిర్ణయించుకున్నాము. మా.
నా పేరు గీతాంజలి, శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్ స్కూల్ ప్రిన్సిపాల్ని. లాస్ట్ ఆగస్టు ఇరవై ఆగస్టు ముప్పయో తారీఖు, సెప్టెంబర్ ఒకటో తారీఖులో కురిసిన హెవీ రెయిన్స్ అందరికీ తెలిసిందే. ఒక్కరోజే ట్వంటీ నైన్ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదయ్యింది. దానివల్ల కృష్ణానది, బుడమేరు గ్రామాలు, బుడమేరు నదులన్నీ కూడా పొంగటం వల్ల ఆ నీరంతా కూడా విజయవాడ నాము నిజంగా చాలా బాధగా బాధగా ఉంది. మరి యాజ్ ఎ టీచర్ కమ్యూనిటీగా ఉండటం వల్ల మేము పిల్లలకి పాఠాల సిలబస్తో పాటు కూడా వీళ్ళకి ఇలాంటి డిజాస్టర్ మూమెంట్లో, ఎలాంటి న్యాచురల్ డిజాస్టర్ జరిగినప్పుడు ఎలాంటి సహాయం అందించాలనేది కూడా నేర్పే బాధ్యత మాకున్నది. అందుకే వాళ్ళకి మోటివేట్ చేసాం పిల్లలందరికీ కూడా, మన వంతు సహాయం ఎలా చేయాలి.
మా రాఘవేంద్ర బాలకుటీర్ తరఫున విద్యార్థులు సేకరించిన మొత్తానికి మా సంస్థ తరపున కూడా కొంత మొత్తాన్ని కలిపి మొత్తం ఈ ఈ విరాళాన్ని వస్తువుల సామాగ్రి కొనడానికి వినియోగిస్తామని చెప్పి శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్ తరఫున సెక్రటరీగా నేను చెబుతున్నాను.